మనిషి బాడీ ఇక్కడ, మైండ్ ఎక్కడో వారికే తెలుస్తుంది. మైండ్ ఎక్కడో చూసేవారికి తెలుస్తుంది. బాడీ ఇక్కడే. బాడీ మైండ్ ఒకే చోటే ఉంటే వస్తుంది ఏకాగ్రత, దక్కుతుంది మంచి ఫలితము. జ్ఞానబోధ చేసే టైంలో ఉంటారు పరధ్యాసలో కొందరు, బాడీ మాత్రం ఇక్కడే. మనిషి బాడీ నడుస్తుంటుంది రోడ్డు మీద, ఎక్కడి నుంచో వస్తుంది ఫోన్ కాలు, మైండ్ పోతుంది ఫోన్ చేసేవారి దగ్గరికి. బాడీని ఎవరో వచ్చి గుద్దుతారు, దెబ్బలు తగిలితే హాస్పిటల్లో జాయిను, ఖర్చు చెప్పలేనంత. మోటారు వెహికల్స్లో పోతూ ఉంటుంది బాడీ మైండ్, వస్తుంది ఫోన్ కాలు ఎక్కడి నుంచో. బాడీ వెహికల్ మీద, మనసు ఫోన్ చేసేవారి దగ్గరికి. జరగచ్చు యాక్సిడెంట్స్, కాళ్ళు చేతులు విరగచ్చు ఒక్కొక్కసారి అదృష్టం బాగోలేకపోతే. మీటింగు బాగా జరుగుతున్న టైంలో వస్తుంది ఫోన్ కాలు, ఎంతసేపటికి వదలడు ఫోను. మీటింగ్ వచ్చిన వారు చూసుకోబట్టిరి ఒకరి ముఖాలు ఒకరు. పండగలకు పబ్బాలకు ఉంటారు చుట్టాలు ఇంటి నిండా, వారి చేతి నిండా మొబైల్ ఫోను, వాటితోనే రోజంతా. ఇంకెప్పుడు మాట్లాడేది, ఆనందంగా ఉండేది, ఆనందమంతా మొబైల్ ఫోన్తోనే. మైండు బాడీ ఒకే చోట పెట్టండి, ఏకాగ్రత పెంచుకోండి, మంచి ఫలితాన్ని సాధించండి.